Hi friends, welcome to B L variety cooking channel. ఈరోజు నేను టమోటో పల్లీలుతో చట్నీ పచ్చడి చూపిస్తున్నానండి. టమాటాలు వేసి తర్వాత సొరకాయ పప్పు అండి, కాకరకాయ ఫ్రై, మూడు కర్రీలు చూపిస్తున్నాను అనమాట. ముందుగా మనము పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర వేపేసుకున్నాము. వేపేటప్పుడు తీసానండి, ఆ వీడియో డిలీట్ అయిపోయింది. అట్లా వేపేసుకొని మనము గిన్నెలో తీసుకుని టమాటాలు మగ్గబెట్టేసాను. అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సొరకాయ పప్పుకండి. సొరకాయ, టమోటాలు, పచ్చిమిర్చి అండి, కరివేపాకు, కొత్తిమీర మనకు కావాల్సినవి. కందిపప్పు కడిగేసి పెట్టానండి. ఇప్పుడు సొరకాయలు, పచ్చిమిర్చి, టమోటాలు వేసేద్దాం. ఉల్లిపాయ వేయం కాబట్టి ఉల్లిపాయ వేయట్లేదండి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఒకటి వాడం కాబట్టి. నేను ఫస్ట్ వీడియో తీసానండి, పచ్చిమిరపకాయ పచ్చడి వీడియో. అది డిలీట్ అయిపోయింది. ఎట్లా అయిపోయింది, నేను అన్నీ వేపినాక గిన్నెలో తీసినా చూస్తే అది డిలీట్ అయిపోయింది. అందుకని మళ్ళీ షార్ట్గా తీసాను వేపినవి అవి. చూసారా, అన్నీ వేసేసాను. ఇప్పుడు మనము అది పసుపు వేద్దాం, కారం వేసేసేసి కుక్కర్ మూత పెట్టేస్తానండి. నాలుగైదు విజిల్స్ వస్తే కుక్కర్ విజిల్స్ని బట్టి తెలిసిద్దండి, ఎవరి కుక్కర్ ఎట్లా అనేది తెలిసిద్ది కదా. మాదైతే నాలుగు విజిల్స్ ఐదు విజిల్స్ రావాలన్నమాట. వచ్చేలేకి ఈలో పచ్చడి వేసేస్తాను. చూసారా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, చింతకాయ పచ్చడి అండి. చింతపండు బదులు చింతకాయ పచ్చడి వేస్తాను. కొద్దిగా సాల్ట్, మనం సాల్ట్ చూసి వేసుకోవాలండి, ఎందుకంటే చింతకాయ పచ్చడిలో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసినాయి. పల్లీలండి, పల్లీలు అవి నేనైతే వేపలేదండి, విడిగా అమ్ముతారు కదా, డబ్బా వంద రూపాయలు మాకైతే. నేను ఒక యాభై రూపాయలు తీసుకుంటాను, ఎప్పుడైనా తినటానికైనా అటుకి పనికి వస్తాయని. అవి నేను పచ్చడికి వేసాను, ఇవాళ తీసుకున్నాను అనమాట. చూసారా, అది మనం ఏంటంటే ముందు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు, చింతకాయ పచ్చడి వేసి మిక్సీ పట్టేసుకోవాలండి. రెండు ట్రిప్పులు కచ్చాపచ్చాగా పట్టుకున్నాక టమాటా వేసుకోవాలన్నమాట. ముందే టమాటా వేస్తుందంటే మనకి పచ్చడి మరీ మెత్తగా అయిపోద్ది, మనం తినలేము. అందుకని అది దోశల్లో కట్టెలోకి అయితే బాగుంటుంది, మనకు అన్నంలో కాబట్టి మనం ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. మరి మెత్తగా కాకుండా బరగ్గా కాకుండా వేసుకోవాలి. చూసారా, ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. మా ఛానల్ ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను పప్పుకి పచ్చడికి తాలింపు పెడుతున్నానండి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసాను. పచ్చిశనగపప్పు వేస్తున్నాను అనమాట. పచ్చిశనగపప్పు వేసేసి మొత్తం వేపేసుకోవాలి ఎర్రగా.
కరివేపాకండి. ఇంగు వేయకూడదు అన్నారండి, నాకు తెలియదు వేయొచ్చా లేదా అన్నది. వేయకూడదు అన్నారని నేనైతే ఇంగు వాడట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్స్ రూపంలో, వేయొచ్చా లేదా అన్నది నాకైతే తెలియదండి. ఫస్ట్లో వాడాను, తర్వాత వేయకూడదన్నాక వేయట్లేదు. పప్పు తాలింపు వేసేస్తున్నాను నేను. పప్పు పప్పు గుత్తితో కూడా అనపలేదండి, మెత్తగా అయిపోయింది, మెత్తగా వచ్చేసింది అనమాట. చూసారా అట్లా. నేను ఇందాక చింతపండు ఉప్పు వేసేటప్పుడు వీడియో తీయలేదండి, అప్పుడు ఛార్జింగ్ పెట్టింది ఫోను, అందుకని. పచ్చడి కూడా తాలింపు వేసేస్తున్నాను అనమాట. వేసేసాను. పచ్చడి పప్పు అయిపోయిందండి. ఈరోజు కార్తీక సోమవారం రెండో వారం అండి. మా ఇంట్లో వంటలు ఇవేనండి. ఈరోజు కాకరకాయ ఫ్రై. కాకరకాయలు శుభ్రంగా కడిగేసేసి చెక్కు తీసుకున్నాక లైట్గానండి, చెక్కు మరీ ఎక్కువ తీసేయండి నేను. అవి ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టేస్తామన్నమాట. ఇవాళ ఏంటంటే కొత్త కొద్దిగానే ఉన్నాయి లేని నేను అట్లాగైతే ఏం చేయలే. క్లీన్గా కడిగేసుకొని సన్న ముక్కలు కట్ చేసేసి తాలింపులు వేసేసాను. వేసేసి కొద్దిగా పసుపు ఉప్పు వేసేసి మూత పెట్టేస్తే మగ్గుతాయండి. ఇగో అట్లా మగ్గినవి ఇంకొద్దిగా వేగాలన్నమాట మనకి. ఇంకొద్దిగా వేగితే బాగుంటాయి. అవి పావు కిలో కాకరకాయలండి. చూసారా ఫ్రెండ్స్, అట్లా వేపుకోవాలి ఎర్రగా, కానీ మీడియం మంట మీద వేపుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి ఫ్రెండ్స్, చూసుకుంటూ ఉండాలి. మీరు ఏ టెంపుల్స్కి వెళ్ళారు ఫ్రెండ్స్? నేనైతే ఈరోజైతే ఇంట్లో ఇంట్లోనే ఉన్నాను ఫ్రెండ్స్, ఎక్కడికి అయితే ఏ టెంపుల్కి లేదు ఈరోజు. కాకరకాయ ఫ్రై కూడా అయిపోయింది ఫ్రెండ్స్, చూసారా. సింపుల్గా ఈ మూడు వంటలే ఫ్రెండ్స్ నేను చేసింది ఈరోజు. సొరకాయ పప్పు, టమోటో పల్లీల పచ్చడి, కాకరకాయ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్. నేను ఏదైనా టెంపుల్స్కి వెళ్తే వీడియోస్ తీసి పెడతాను ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you friends ఇంతవరకు చూసినందుకు వీడియోస్.